హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, ఈరోజు మన వీడియోలో రాగిపిండి కొబ్బరి కాంబినేషన్లో టేస్టీ అండ్ హెల్దీ స్వీట్ రెసిపీని అయితే చేసి చూపించబోతున్నాను. రాగిపిండిని పిల్లలు, పెద్దవాళ్ళు, ముఖ్యంగా ఆడవాళ్ళు తీసుకోవడం వల్ల నడుం బలం పెరుగుతుంది. అలాగే ఎముకలు దృఢంగా తయారవుతాయి అన్నమాట. నీరసాన్ని తగ్గిస్తుంది, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది. అలాగే రక్తహీనత తగ్గించి రోజంతా యాక్టివ్గా ఉండడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ స్వీట్ రెసిపీని ఎలా తయారు చేసుకుని వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని గిన్నెను పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు తురిమిన బెల్లం తీసుకోవాలి. ఒక కప్పు తురిమిన బెల్లంకి ఒక కప్పు వరకు వాటర్ని తీసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లంని పూర్తిగా కరిగించుకోవాలి. పాకమేమీ పట్టాల్సిన అవసరం లేదు. పూర్తిగా బెల్లం కరిగి ఒక రెండు పొంగులు వస్తే సరిపోతుంది. బెల్లంని ఇలాగా పూర్తిగా కరిగించుకోవాలి. పూర్తిగా కరిగిన తర్వాత ఇప్పుడు రెండు పొంగులు వచ్చే వరకు మరిగించుకోవాలి. బెల్లం పాకం పట్టాల్సిన పని లేదు, ఈజీగా తయారు చేసుకోవచ్చు అనమాట ఈ స్వీట్ రెసిపీని. ఇప్పుడైతే బెల్లం వాటర్ చక్కగా పొంగు వస్తుంది కదా, ఇలా రెండు పొంగులు వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని పక్కన పెట్టేసుకోవాలి. జస్ట్ అలాగా బెల్లం కరిగిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు ఇలా మరిగించుకున్న తర్వాత ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకోవాలి. మందపాటి కడాయిని పెట్టుకున్నామంటే స్వీట్ రెసిపీని తయారు చేసుకునేటప్పుడు అడుగు పట్టకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి టూ టీ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి కాస్త హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న జీడిపప్పు అలాగే బాదంని తీసుకున్నాను. మీకు డ్రై ఫ్రూట్స్ వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవడం వల్ల మనం ఈ స్వీట్ తినేటప్పుడు మధ్య మధ్యలో డ్రై ఫ్రూట్స్ తగిలితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే వీటిని చక్కగా ఇలా దోరగా వేయించేసుకున్నాం కదా, వీటిని నేతిలో నుంచి తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే నేతిలో టూ టీ స్పూన్స్ వరకు బొంబాయి రవ్వని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వకున్న పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. మాడిపోకుండా చక్కగా ఇలాగా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మంచి కమ్మటి వాసన వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి తురుముకున్న కొబ్బరిని హాఫ్ కప్ వరకు యాడ్ చేసుకోవాలి. ఈ కొబ్బరిని కూడా పచ్చివాసన పోయేంత వరకు ఇలాగా నేతిలో వేయించుకోవాలన్నమాట. మనం బెల్లం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో అన్ని ఇంగ్రీడియంట్స్ని కూడా మెజర్ చేసుకోవాలి. రవ్వ మాత్రం టూ టీ స్పూన్స్ వరకు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగా కొబ్బరికున్న పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్ వరకు రాగి పిండిని యాడ్ చేసుకోవాలి. రాగి పిండిని కూడా పచ్చివాసన పోయి మంచి కలర్లోకి చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మంట అయితే లో ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. చక్కగా అటు ఇటు కలుపుతూ మాడిపోకుండా వేయించుకోవాలి. ఇది వేగటానికి ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు టైం పడుతుందన్నమాట. మనం ఈ రాగి పిండిని ఎంత చక్కగా వేయించుకుంటామో మనం తయారు చేసుకున్న స్వీట్ రెసిపీ అనేది అంత టేస్టీగా ఉంటుందన్నమాట. రాగి పిండి అయితే చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ని ఇలాగ ఫిల్టర్ చేసుకుని వేసుకోవాలన్నమాట.
బెల్లం వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత వెంటనే ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. మనం ఇందులో కొబ్బరిని యాడ్ చేసుకున్నాం కాబట్టి, అలాగే రాగి పిండి కూడా ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఉండలు కట్టే ఛాన్స్ ఉండదన్నమాట. ఇప్పుడైతే ఇలాగ చక్కగా కలిపేసుకొని లో ఫ్లేమ్ పైన చక్కగా ఉడికించుకోవాలన్నమాట. హై ఫ్లేమ్ పెట్టామంటే తొందరగా దగ్గరగా అయిపోతుంది అనమాట. లో ఫ్లేమ్ పెట్టుకొని చక్కగా పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే టేస్ట్ కోసం ఇందులోని చిటికెడంతా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ని యాడ్ చేసిన క్లిప్ అయితే మిస్ అయ్యింది. ఇప్పుడైతే చక్కగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకొని దగ్గరికి ఉడికించుకోవాలన్నమాట. ఇలాగా దగ్గరకు ఉడికే వరకు ఇలా కలుపుతూ మనం ఉడికించుకోవాలి. ఎక్కడ కూడా అడుగు పట్టకుండా చక్కగా ఇలాగా కలిసేలాగా కలుపుకుంటూ ఎక్కడ ఉండలు కట్టకుండా ఇలాగా ఉడికించుకోవాలన్నమాట. ఇలా ఇప్పుడు ఇది దగ్గర పడుతుంది కదా, ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించి పక్కన పెట్టి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. వీటిని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. మీరు నెయ్యికి బదులుగా నువ్వుల నూనె కూడా యాడ్ చేసుకోవచ్చు. నెయ్యినైతే ఇలాగా నేను టూ టీ స్పూన్స్ వరకు యాడ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ రవ్వను వేయించుకునేటప్పుడు మనం టూ టీ స్పూన్స్ వరకు యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ ఒక టూ టీ స్పూన్స్ వరకు యాడ్ చేసుకున్నాం. మొత్తంగా ఫోర్ టీ స్పూన్స్ యాడ్ చేసుకున్నాను. నెయ్యిని యాడ్ చేసుకున్న తర్వాత ఇలాగ చక్కగా అంతా ఒకసారి దగ్గరికి కలిపేసుకోవాలన్నమాట. దగ్గరికి అవుతూ వస్తుంది. చక్కగా ఇది ఉండకట్టేలాగా మనం తయారు చేసుకోవాలన్నమాట. ఇలా తయారు చేసుకున్నామంటే మనకి ఒక వారం రోజుల వరకు నిల్వ ఉంటుందన్నమాట. ఇలాగ దగ్గర పడుతూ వచ్చింది కదా, చూసారా. గరిటె తిప్పడానికి వీలైనంత వరకు మనం ఇలాగ కలుపుతూ ఉడికించుకోవాలన్నమాట. ముద్ద అయితే చక్కగా దగ్గరికి అయ్యింది. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మీకు కావాలనుకుంటే టూ టీ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవచ్చు. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ స్వీట్ రెసిపీని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే రాగిపిండి కొబ్బరి కాంబినేషన్లో ఈ టేస్టీ టేస్టీ హల్వాని తప్పకుండా ట్రై చేయండి. ఈ స్వీట్ రెసిపీని మనం నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది. అలాగే తినేటప్పుడు మనకి చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా కూడా డైజెషన్ అవుతుంది. ఇది చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా కూడా చక్కగా తీసుకోవచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ కలిగిన ఈ రాగిపిండి కొబ్బరి హల్వాని వారానికి రెండు సార్లైనా తయారు చేసి తినడం వల్ల ఎముకలు దృఢంగా తయారవుతాయి. అలాగే నడుం బలం పెరుగుతుంది, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, రక్తహీనత తగ్గి రోజంతా కూడా యాక్టివ్గా ఉండడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఎదిగే పిల్లలు అలాగే ఆడవారు తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా వాచ్ చేయండి. ఈ వీడియోకైతే ఒక లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then thanks for watching this video and bye.